హాయ్ అండి అందరికీ. నేను ఏం చేస్తున్నానో చూసారా? డోర్ మ్యాట్స్ చేస్తున్నానండి. వందలు వందలు ఖర్చు పెట్టి డోర్ మ్యాట్స్ కొనుక్కుంటాం కదండి. అలా కాకుండా మనం వాడకుండా పక్కకు వేసిన చీరలతో మన చేతులతో మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఏమీ లేదండి, చీరను మూడు భాగాలుగా చేసుకొని కట్ చేసుకోవాలి. వాటిని మన జడలాగా టైట్గా అల్లుకోవాలి. ఇలా జడలాగా అల్లుకొని చేసుకోవాలి. ఇలా మన చేతులతో ఏ వస్తువు చేసుకున్నా ఎంత సంతృప్తిగా ఉంటుందో చూడండి. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి, ఇలా ట్రై చేయండి ఒకసారి. అలా అల్లుకుంటుంటే చూడండి, మన జడ అల్లినట్టే ఉంది కదా. చూడండి, ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, అంతా అల్లినాక కొస్సలు పోగులు పోకుండా మంచిగా కుట్టుకొని తర్వాత రౌండ్గా చుట్టి కుట్లేసుకోవాలండి. చూడండి, మొత్తం జడ అల్లిన తర్వాత ఎంత అయిందో చీర పొడవుది. ఇప్పుడు అలా రౌండ్గా చుట్టుకొని చీరను రౌండ్గా చుట్టుకొని సూది దారం సాయంతో కదలకుండా మంచిగా కుట్టుకోవాలి. మొత్తం అన్ని లైన్స్ కుట్టుకున్న తర్వాత రౌండ్గా వస్తుంది. ఒకవైపు దారాలుగా కనబడుతుంది, ఒకవైపు మంచిగా ఉంటుంది. ఇలా మనం ఇంట్లో ఏదో ఒక వస్తువు తయారు చేసుకుంటే 10 100 ఎంతో కొంత పైసలు సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం కదండి.